హాయ్ అండి, అందరికీ నమస్తే. మనకి CHICKEN FRY PULAAV, CHICKEN FRY PULAAV అనేది 3-4 రకాలుగా అయితే నేను చేశానండి. కానీ ఈ మెథడ్ అనేది అసలు ఎక్సలెంట్గా అనమాట. మీరు చాలా ప్లేస్లో మనం పేరు చెప్పాల్సిన అవసరం లేదు. మనకి మేఘనా కానీ, శ్రీకన్య కానీ, తర్వాత ఏమో పందలపాక్ కానీ, తర్వాత వివేక్ బిర్యానీ అని చెప్పేసుకొని, సత్యబాబు బిర్యానీ అని చెప్పేసి వాళ్ళలోని కనీసం ఒక ఇద్దరు ముగ్గురు సరే ఈ స్టైల్ అయితే కంపల్సరీగా చేస్తారండి. అప్పుడు మీరు చాలామంది మీరు చూసే ఉంటారు, అబ్బా బిర్యానీ ఏంటి ఎక్కడో ఏదో ఫ్లేవర్ తేడా వస్తుంది, ఆ ఫ్లేవర్ మనం చేసుకుంటే రావట్లేదే, ఎందుకో బాగుందే ఫ్లేవర్ అనేసి అనిపిస్తుంది అన్నమాట. మీకు ఆ ఫ్లేవర్ ఎలా రప్పించాలి, ఓన్లీ ఉత్తు బిర్యానీ తినేసరి మీకు. అలాగే CHICKEN FRY ఏదైతే ఉందో లోపల బ్లడ్ లెక్క లైట్గా ఉంటుంది, అలా లేకుండా కూడా మనం ఎటువంటి పీస్ తీసుకున్నా సరే బ్లడ్ అనేది కూడా లేకుండా ఎలా చేయాలి, ముక్క కూడా ఏ ముక్క తిన్నా సరే సాఫ్ట్గా భలే ఉడికిపోతుంది, భలే ఉడికింది, టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉందనేసి అనిపిస్తుంది. అది ఎలాగనేది ఈ వీడియోలో అయితే నేను పూర్తిగా చెప్పానండి. ఇది చాలా చిన్న చిన్న ట్రిప్స్ అనమాట. అసలు మీరు కానీ ఎలాగైనా హోటల్ కానీ, ఇంటి దగ్గర కానీ, బయట కానీ, రెస్టారెంట్లో కానీ ఎలాగైనా సరే మీరు ఈ టైప్లో కానీ చేశారనుకోండి, అసలు మీకు తిరిగి ఉండదు. ఎవరు కనీసం పేరు పెట్టేటోళ్ళు కూడా ఉండరండి, అంత బాగుంటుంది అన్నమాట. ఇంకెందుకని మనం లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's start. Right అండి, మనము ముందుగా ఏంటంటే ఫస్ట్ CHICKEN FRY చేయాలి. CHICKEN FRY చేయాలనుకున్నా, బిర్యానీ చేయాలనుకున్నా సరే ఫస్ట్ మనం ఒక ప్రాసెస్ అయితే ఉంటుందన్నమాట. దీనికోసం నేను ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇక్కడైతే నేను కరెక్ట్గా 2 కేజీలు చికెన్ అయితే తీసుకున్నాండి. అందులోనే కందనకాయలు కూడా ఉన్నమాట. ఇది స్కిన్లెస్ అండి, స్కిన్తో కాదు. ఈ చికెన్ ఏదైతే ఉందో దీన్ని తీసి మనకి ఇక్కడ హాట్ వాటర్ అనేది పెట్టుకున్నమాట. కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలో అయితే పెట్టుకున్నాండి. అది దేనికి అనేది నేను చెప్తాను. ముందుగా ఈ చికెన్ ఏదైతే ఉందో చికెన్ మొత్తాన్ని కూడా ఇందులోనైతే వేసివ్వాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా 2 కేజీల చికెన్ కూడా వేసేసుకొని జస్ట్ కొంచెం మాత్రమే సాల్ట్ అండి, అంటే సగం, మరీ ఎక్కువ కాకుండా ఓన్లీ సగం వాటర్ వచ్చేటట్టు అయితే వేసుకున్నాను. దీంట్లోనే కొన్ని బిర్యానీ సామాన్లు అంటే దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, స్టార్ అనస, బిర్యానాకు నాలుగే నాలుగు ఐటమ్స్ అయితే ఇందులోనైతే వేసానండి. ముందుగా అయితే చికెన్ అయితే ఉడకబెట్టుకోవాలండి. కనీసం ఇది ఒక 10 నుంచి 15 నిమిషాల సేపు అయినా సరే దీన్ని అయితే బాగా ఉడికేటట్టు అయితే మనం ఉడబెట్టేసుకుందాము. ప్రజెంట్లో అయితే మాత్రం నాకు చికెన్ ఏదైతే ఉందో చికెన్ అయితే బాగా ఉడికిందండి. ఇందులో సాల్ట్ను మనకి ఈ మసాలా మాత్రమే వేసాను అన్నమాట. దీన్ని ఇప్పుడు చికెన్ని కూడా మొత్తాన్ని తీసేసేయాలి. ఇందులోంచి తీసి మనం ఏదైనా సరే ఇదిగోండి ఈ విధంగా, ఇదిగోండి ఈ విధంగా తీసేసి అయితే ముక్కలు, ఓన్లీ ముక్కల వరకు అయితే మాత్రం మనం ఏదైనా సరే ఒక బౌల్లోనైతే వేసేసుకోవాల్సి ఉంటుందండి చికెన్ మొత్తాన్ని కూడా. ఇందులోనైతే నేను ఎటువంటి కారం కానీ పసుపు కానీ ఇటువంటిది అయితే ఏమీ వేయలేదు. ఈ విధంగా మనకి మరిగిన వాటర్ ఏదైతే ఉందో ఫస్ట్ ఈ వాటర్ని అయితే మనం పక్కన అయితే పడేసుకోవాలండి. ఇప్పుడు మనం బిర్యానీ ప్రాసెస్ అయితే చూద్దాము. బిర్యానీ కోసం అని చెప్పేసి నేను ముందుగానే 1 కేజీన్నర రైస్ ఏదైతే ఉందో ముందుగానే నానబెట్టి అయితే పక్కన పెట్టేసుకునండి. చికెన్ని కూడా పక్కన అయితే పెట్టేసుకుందాం, ఎందుకంటే మనం చికెన్ ఫ్రైని తర్వాత చేస్తాం అన్నమాట. ముందుగా మనం బిర్యానీ అయితే చేసి పక్కన పెట్టేసుకుందాం. బిర్యానీ టేస్ట్ అన్నారా ఇంకా అల్టిమేట్గా ఉంటుందన్నమాట. ప్రాసెస్ అయితే చూద్దాం.
ముందుగా అయితే దీంట్లో మనం బిర్యానీ సామాన్లు ఏవైతే ఉన్నాయో అవి అయితే వేస్తానండి. ఈ బిర్యానీ సామాన్లు అంటే చెక్క, లవంగ, యాలకులు, అదేవిధంగా స్టార్ అనస పూలు, బిర్యానీ ఆకండి, వీటిలన్నింటినీ కూడా వేసాను. ఇందులోని సాజీర్ అనేది అయితే వేయలేదండి. ఈ పలావ్లో అయితే సాజీర్ అవసరం లేదు. దీని తర్వాత ఇవి కరెక్ట్గా 3/4 కేజీ ఆనియన్స్ అండి. ఈ విధంగా కటింగ్ అయితే చేసుకున్నాను. ఆనియన్స్ని కూడా ఇందులోనైతే వేస్తాను. దీంతో పాటు కొన్ని పచ్చిమిరపకాయలని కూడా వేసి ఇప్పుడు వీటిలన్నింటినీ కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై అయితే చేసుకోవాలి. కనీసం ఒక 5 నిమిషాలు టైం అయితే పడుతుంది. అప్పటి వరకు బాగా ఫ్రై అయితే చేసేసుకుందాం. ప్రజెంట్లో అయితే మాత్రం నాకు ఆనియన్స్ అనేది కూడా బాగా ఫ్రై అయిందండి. ఇదిగోండి చూసారు కదండి, ఆనియన్స్ కూడా ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోని కరెక్ట్గా ఒక 2 టేబుల్ స్పూన్ మాదిరి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. కొంచెం కొత్తిమీర పుదీనా ఏదైతే ఉందో దాన్ని కూడా వేసానండి. వేసి ఇంకా దీన్ని బాగా ఒకసారి కలిపేసుకోవాలి ఈ విధంగాన. ఈ విధంగా కలిపేటప్పుడు మనకి ఇది ఏదైతే ఉందో దీంతో నాకు కరెక్ట్గా 5 అండి. అంటే ఇటువంటి 5 జగ్గులతో రైస్ అయితే అయింది. నేను ఒకటికి ఒకటి కొలతగానే వేసుకుంటున్నాను వాటర్ అనేది. అది ఏ వాటర్ వేస్తున్నాను అంటే ఇదిగోండి ఇక్కడ చూడండి, ఈ వాటర్ ఏదైతే ఉందో ఇది చికెన్ వాటర్ అండి. మీకు అందరికీ తెలిసే ఉంటుంది అన్నమాట. ఈ చికెన్ వాటర్ అనేది ఈ పలావ్లోనైతే వేసుకోవాల్సి ఉంటుంది అనమాట. అప్పుడే దీని టేస్ట్ ఎలా ఉంటుందంటే అసలు ఖతర్నాక్ ఉంటుందండి ఇంకా ఈ వాటర్ టేస్ట్. ఇలా వాటర్ వేసిన తర్వాత దీంట్లో మనం సాల్ట్ అయితే చెక్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఎందుకంటే మనం చికెన్ ఉడకబెడితే చికెన్ వాటర్ అనేది ఇందులో వేసాం. దీంతో మనకి PULAAV తయారవుతే దాని టేస్ట్ ఉంటుందండి. అసలు మనం అసలు చెప్పవలసిన అవసరం లేదండి, అసలు ఖతర్నాక్ ఉంటుంది అన్నమాట. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇలా ఉడకబెట్టిన చికెన్తో CHICKEN FRY చేయండి, అబ్బా ఏం అద్భుతంగా ఉంటుంది. దీంట్లో సాల్ట్ అయితే చెక్ చేయాలి. చికెన్లో సాల్ట్ వేసాం కదండి, అందువల్ల కొంచెం సాల్ట్ అయితే ఉంటుంది. సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ కరెక్ట్గా వాటర్కి సరిపడగా సాల్ట్ అయితే వేసుకొని దీన్ని కొద్దిసేపు ఎసర్లకైతే బాగా మరగనివ్వాలండి. ఇప్పుడు మనకి ఫుల్గా ఎసరైతే మరిగిందండి. చూసారు కదండి ఏ విధంగా కొత్త కొత్తలాడుతుందో. ఈ విధంగా ఫుల్గా మరిగినప్పుడు మనము ముందుగా నానబెట్టిన కేజీన్నర రైస్ ఏదైతే ఉందో ఆ కేజీన్నర రైస్ని ఇందులోనైతే వేసేసుకున్నాను. రైస్ వేసిన తర్వాత దీన్ని జస్ట్ ఈ విధంగా ఒక్కసారి అయితే కలిపేసుకోవాలండి. ఇంక ఎక్కువగా కూడా కలపకూడదు. ఒక పలావ్లాకైతే మనకు తయారవుతుంది. దీనిపైన మనం మూత అనేది పెడేసుకొని కొద్దిగా పైకి వచ్చేంత వరకు కూడా కాలనివ్వాలి, అదే ఉడకనివ్వాలి. ఫైనల్గా అయితే మనకి బాగా ఉడికిందండి. ఇదిగోండి రైస్ చూడండి, రైస్ అనేది ఇలా ఉడకాలన్నమాట. అంటే కొంచెం మనకి పైకి అయితే రావాలండి. ఇంకా దమ్ము వేసుకోవడానికి ఇంకా కొంచెం టైం అయితే ఉంది. అందువల్ల దీన్ని ఇంకొక 2 లేదా 3 నిమిషాలు అయితే మళ్ళీ మూత పెట్టి ఇంకో కొద్దిసేపు అయితే చేసుకోవాలి. ఫైనల్గా అయితే PULAAV మనకి దమ్ము వేయడానికి అయితే రెడీగా ఉందండి. ఇదిగోండి చూడండి ఒకసారి. ఎప్పుడైతే ఈ విధంగా వాటర్ మొత్తం మనకి ఇంకి కొద్ది దగ్గర పడ్డాది అనేసి అనిపించిందో అప్పుడు కింద ఉండే రైసు పైకి, పైన ఉండే రైసు కిందకండి. ఇది చాలా సాఫ్ట్గా ఉంటుంది బిర్యానీ, కానీ టేస్ట్ మాత్రం అల్టిమేట్, స్మెల్ కానీ ఏదైనా సరే. ఈ స్టేజ్లో మనం దీన్ని దమ్ము అయితే వేసుకోవాలి. దమ్ము వేసే కంటే ముందు చిన్నగా మంటనైతే సిమ్లో అయితే పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకొని దీనిపైన మూత అయితే పెట్టేసుకున్నాను. ఎటువంటి ప్యాకింగ్ కూడా నాకైతే అవసరం లేదండి, ఎందుకంటే నాకు ఇది మూత అనేది ఎక్కడ నత్తలు లేకుండా కరెక్ట్గా సెట్ అయిపోయింది అనమాట. మొత్తం దమ్ము అయిన తర్వాత చెప్తాండి అసలు ఎన్ని నిమిషాలకి అయ్యింది ఏంటి అనేది. ప్రజెంట్లో అయితే మాత్రం మనకి బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. అదేనండి PULAAV అయితే రెడీ అయిపోయింది అనమాట. ఈ PULAAV కోసం అని చెప్పేసి నేను దగ్గర దగ్గర నాకు 6 నిమిషాలు టైం అయితే పెట్టిందండి. అన్ని వైపులా ఒక్కొక్క నిమిషం చొప్పున ఇలాగ కాల్చుకుంటూ అయితే వచ్చానమాట. అయిపోయిన తర్వాత బంద్ చేసి పక్కన పెట్టేశాను. మనకి చికెన్ ఏదైతే ఉందో చికెన్ రెడీ అయిన తర్వాత అప్పుడు దమ్ము అనేది వేస్తాను. అప్పుడు కరెక్ట్గా ఎటువంటి చెమ్మ అనేది కూడా లేకుండా ఉంటుంది. చికెన్ కోసం 2 కేజీల చికెను, దానికి గాను బ్లాక్ కడాయి అయితే పెట్టుకున్నాండి. చూసారు కదండి బ్లాక్ కడాయి ఎలా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు దీంట్లో మనం ఆయిల్ అయితే వేసేసుకుందాం. దగ్గర దగ్గర ఒక 100 గ్రాముల వరకు ఆయిల్ అయితే వేసుకుందాం. దీంట్లోనే అర కేజీ ఉల్లిపాయలు అండి, అంటే 2 కేజీల చికెన్ గాను అర కేజీ ఉల్లిపాయల్ని ఏది పొట్టు తీసిన తర్వాత అరకిలో ఉంటుంది అన్నమాట. ఇది ఇలాగ అర కేజీ ఉల్లిపాయలు నైస్గా కటింగ్ అయితే చేసుకున్నాను. ఆ ఉల్లిపాయలని కూడా ఇందులోనైతే వేస్తాను. దీన్ని ఇప్పుడు బాగా ఫ్రై చేయాలండి. ఆనియన్స్ని కొద్దిసేపు అయితే ఫ్రై అయితే చేసేసుకుందాం. ఇదిగోండి మనకి ఎప్పుడైతే ఈ విధంగా ఆనియన్స్ అనేది బాగా ఫ్రై అయ్యిందో అప్పుడు దగ్గర దగ్గర ఒక 2 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేశాను. దీంట్లోనే ఒక అర టేబుల్ స్పూన్ మాదిరి పసుపుని కూడా వేశాను. ఇది ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు వేసి దీన్ని ఇలా కలిపేసుకోవాలండి. బాగాన కలుపుకున్నప్పుడే మనము ముందుగా ఉడకబెట్టాం కదండి చికెన్, 2 కేజీల చికెన్ ఏదైతే ఉందో చికెన్ ఇందులో వేసేయాలి. వేసేసి దీంట్లోనే ఫస్ట్ మనం సాల్ట్ కానీ కారం కానీ ఏమి వేయకుండా కొద్దిసేపు ఫ్రై చేయాలండి. అప్పుడే మనకి ముక్క అనేది ఊడిపోకుండా ఉంటుందన్నమాట. అంటే పొడి పొడిగా ఉంటుందండి. ఏ విధంగా అంటే ఉడబెట్టిన చికెన్ ఏమవుతుందంటే ఇలా వెడల్పైన కడాయి లేకపోయినా, ఒకవేళ చిన్న సైజు కడాయి ఉన్నా, ముక్క మీద ముక్క ఎక్కువగా ఉన్నా సరే పీసులన్నీ కూడా మనకు నుజ్జు నుజ్జు కింద అయిపోతాయి అన్నమాట. అలాగ అవ్వకుండా ఉండాలంటే వెడల్పైన కడాయి కావాలి. ఈ ఆయిల్లో బాగా ఫ్రై చేస్తూనే ఉండాలండి. అప్పుడు మళ్ళీ కొంచెం ముక్క అనేది అయితే గట్టిపడుతుంది. బాగా ఫ్రై అయితే చేద్దాం. రైట్ అండి, ఈ విధంగా చికెన్ని కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో పెరుగు అయితే వేస్తున్నాను. దగ్గర దగ్గర ఒక 100 గ్రాముల వరకు వేస్తున్నాను అండి. ఇది లైట్ సెమీ గ్రేవీని అయితే తీసుకొస్తుంది అన్నమాట పీసెస్కి. 1 టేబుల్ స్పూన్ మాదిరి సాల్ట్ అయితే వేసాను. మళ్ళీ తర్వాత అడ్జస్ట్మెంట్ చేసుకొని వేసుకోవచ్చుము. ఫుల్గా 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఫుల్గా 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, దీంట్లోనే కొంచెం కస్తూరి మెంతి, మిర్చి పౌడర్ని అయితే దగ్గర దగ్గర ఒక 2 టేబుల్ స్పూన్ వరకు మిర్చి పౌడర్ అయితే వేస్తానండి. అదేవిధంగా మనం చీల్చుకున్న మిరపకాయలు ఏవైతే ఉన్నాయో ఆ మిరపకాయల్ని కూడా వేసాను. దీంట్లోనే కొంచెం ఫ్రెష్ కరివేపాకు ఏదైతే ఉందో ఆ కరివేపాకుని కూడా ఈ విధంగా అయితే వేసేసాను. వేసి ఇప్పుడు దీన్ని మనం కలపాలి. ఎంత బాగా ఫ్రై చేస్తే అంత టేస్ట్ అయితే వస్తుందండి మనకి. గ్రేవీ కూడా అసలు ఖతర్నాక్ ఉంటుంది అన్నమాట. ఇంకా ఈ FRY PIECE BIRYANI తిన్నారంటే ఇంక మీరు వదిలిపెట్టరు. మళ్ళీ స్పెషల్గా కూడా ఏదో రకరకాల ఇంగ్రీడియంట్స్ కానీ అటువంటివి కూడా మీరు వేయవలసిన అవసరం అయితే ఉండదండి.
మేమైతే పిల్లలు ఉంటారు కనుక కొద్దిగా మిర్చి పౌడర్ తక్కువ ఉండాలి ఉద్దేశంతోనైతే కొంచెం తక్కువగానే వేసాను. మామూలుగా మీరైతే మాత్రం ఇంక కావాలంటే ఇంకొక అర టేబుల్ స్పూన్ మాదిరి ఇంకో కొంచెం ఎక్కువగానే వేసుకోవచ్చుము. చూసారు కదండి, ఈ విధంగా బాగా ఫ్రై చేసిన తర్వాత ఇంకా మసాలా అనేది మనకి దీంట్లోకి వెళ్ళాలి కనుక ఇది చికెన్ వాటర్ అండి. మనము చికెన్ని ఉడబెట్టినప్పుడు ఆ వాటర్ ఏదైతే ఉందో వాటర్ని అయితే ఇలా వేసుకోవాలి. కానీ ఈ స్టేజ్లో కొద్దిగా గ్యాస్ స్టవ్ అయితే మాత్రం ఎక్కువగానే ఉండాలండి, చిన్న మంట అయితే ఉండకూడదు, ఎక్కువగానే ఉండాలి. ఇదిగో చూస్తున్నారు కదండి మీరు వీడియోలోని, ఆ విధంగా ఉండాలన్నమాట. ఇలా ఫ్రై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. రైట్ అండి, ఫైనల్గా నేను వేసిన కొంచెం వాటర్, చికెన్ వాటర్ ఏదైతే ఉందో అది కూడా బాగానే ఇంకిందనమాట. ఈ స్టేజ్లో మొత్తం ఇంకిన తర్వాత ఇంకా ఫైనల్గా కొంచెం కొత్తిమీర ఏదైతే ఉందో కొత్తిమీర అనేది అయితే వేస్తానండి. ఇక్కడికి వచ్చేసరికి నేను గరం మసాలాని అయితే వేయలేదండి. మీరైతే చెక్క, లవంగా, యాలకులు మూడు సమానంగా పౌడర్ చేసుకున్న గరం మసాలా ఏదైతే ఉందో గరం మసాలా వేసుకోండి. అదొక డిఫరెంట్ అనే ఫ్లేవర్ వస్తుంది. ఎందుకంటే ఇది ఇప్పుడు మేము తింటున్నాము కనుక మాకైతే ఓకే, కానీ మా పాపాలు ఏమన్నారంటే కొద్దిగా గరం మసాలా వెయ్యొద్దు వెయ్యొద్దు అనేసి అన్నారన్నమాట. మళ్ళీ వేస్ట్ అవుతుంది కదండి, అందుకోసం అనేసి చెప్తున్నమాట. మీరైతే ఈ స్టేజ్లో గరం మసాలా వేసుకోండి, ఎక్సలెంట్గా ఉంటుంది. జస్ట్ ఓన్లీ మా ఫ్యామిలీ మొత్తం తింటాం, కానీ మా పాప ఒక్కరితో ఈ రోజే అది కూడా వెయ్యొద్దు అని చెప్పింది అనమాట. ఇంతకుముందు గరం మసాలా కూడా బాగా తింటుంది. ఇదండి, ఇంకా ఒక్క 2 నిమిషాలు అయితే బాగా ఫ్రై చేసుకుంటే డ్రై అయిపోద్ది. ఈ స్టేజ్లో కొంచెం గ్యాస్ అయితే పెంచాలి మనం. ఫుల్గా పెట్టుకుంటే ఫుల్ డ్రై అయితే అయిపోతుంది ముక్క అనేది కూడా. చూసారు కదండి, గ్యాస్ స్టవ్ అయితే ఎంత పెట్టానో ఫుల్గానా ఇలాగ ఉండాలన్నమాట. ఫుల్ గ్యాస్ అయితే ఉండాలండి ఎప్పుడు లాస్ట్ 2 నిమిషాలు ఫ్రై చేసేటప్పుడు అన్నమాట. అలాగుంటేనే మనకి సరిగ్గా దానికి ఒక మంచి స్మోకీ ఫ్లేవర్ అన్నమాట. స్మోకీ ఫ్లేవర్ అంటే ఈ కళాయిలో ఉండే మడ్డు, ఆ మడ్డు అంటే అదే మనం ఇలా గోకుతూ ఉంటాం కదండి ఆ ఫ్లేవరు, అదేవిధంగా ఈ గ్యాస్ స్మోక్ ఫ్లేవర్ కూడా అన్నీ కూడా ఎక్సలెంట్గా అయితే సెట్ అవుతాయి అన్నమాట. అందువల్ల మనం కంపల్సరీగా ఇలా ఫ్రై అయితే చేసుకోవాలి. రైట్, స్టవ్ అయితే బంద్ చేసేయండి. ఇంకా ఫైనల్గా మనకి CHICKEN FRY ఏదైతే ఉందో ఇంకా అది కూడా రెడీ అయితే అయిపోయింది. ఫైనల్గా అయితే మాత్రం ఖతర్నాక్ CHICKEN FRY, అదేవిధంగా PULAAV అయితే రెడీ అయిపోయిందండి. ఫస్ట్ మనం పలావ్లో అయితే కొంచెం నెయ్యి అయితే వేసుకుందాము. చికెన్ది గంటి ఏదైతే ఉందో ఆ గంటితోనే మనము ఈ విధంగా కొంచెం నెయ్యిని అయితే వేసుకోవాలండి. నెయ్యి వేస్తాను కదా, అప్పుడు దీన్ని ఇలా కలపాలి. లాస్ట్ మినిట్లో మాత్రమే చేయాలి. చూసారా ఎంత పొడి పొడిగా ఉందో, ఎక్కడ తడి అనేది కూడా మనకు ఉండకుంటానా. రైస్ ఎప్పుడైనా సరే మీకు కూడా ఇలాగే ఉండాలండి, పొడి పొడిగా ఉండాలి. అప్పుడే మనకి PULAAV కరెక్ట్గా వచ్చింది అనేసి కూడా అర్థం. అంతేగాని పెద్ద పెద్ద గడ్డలా కడేసుకొని ఉంటే అసలు పలావ్కి మీకు అర్థమే ఉండదండి. ఇలాగ ఉండాలన్నమాట PULAAV అంటేని.
అది గది లెక్క. ఇప్పుడు PULAAV అనేది అయితే రెడీ అయ్యింది. అదేవిధంగా చికెన్ ఏదైతే ఉందో చికెన్ కూడా చూసారు కదండి, అసలు ముక్క అనేది ఈ కలర్ అండి. ఇది ఫుల్ రెడ్ కలర్లో ఉండదు, అలాగని చెప్పేసి గోల్డెన్ కలర్ లెక్క కూడా ఉండదు. లైట్ బ్లాక్ని తన్నుకుంటూ వస్తుంది, లైట్గా ఆయిల్ ఇలాగ సైడ్కి వచ్చేస్తుందండి. ముక్కను కలుపుకుంటే మాత్రం ఇలా ఉంటుందన్నమాట. ఈ ముక్కగానే మనము తీసి ఇలా తీసి బిర్యానీలో వేసుకొని ముక్కను కలుపుకొని తింటే దీని టేస్ట్ ఉంటుందండి, అసలు ఇంకా ఎక్కడికో వెళ్ళిపోద్ది అనమాట. ఇదండి ఫైనల్గా అయితే మాత్రం PULAAV, అదేవిధంగా CHICKEN FRY అనమాట. ఓ హోటల్లోనే PULAAV ఎందుకు ఉత్తు నీళ్ళు పోతే అంత టేస్ట్ రాదు, ఎందుకు మంచి టేస్ట్ అయితే వచ్చిందనేసి అంటారు కదా, దానికి కారణం అయితే ఇదేనండి. చికెన్ కూడా చూసారా మీరు, నార్మల్గా డైరెక్ట్గా చేసిన CHICKEN FRY అయితే మనం ఎంతసేపు చేసినా సరే ఫ్రై కొంచెం బ్లడ్ అనేది ఉంటుంది ఎక్కడో దుమ్ము దగ్గర లోపల వరకును. కానీ ఎలా ఉడబెట్టిన చికెన్లో మాత్రం అసలు బ్లడ్ అనేది అసలు ఉండదు. మీకు జస్ట్ 2 నిమిషాల ఫ్రై కూడా మనకు తొందరగా అయిపోద్ది. ఆ వాటర్ కూడా ఇంకా రకరకాల గ్రేవీలకు కానీ దేనికైనా సరే వాడుకోవచ్చు అండి. ఇలాగైతే ఉపయోగపడుతుంది అనమాట. మీకైతే వీడియో నచ్చిందనేసి అనుకున్నాను. దయచేసి నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ కూడా నొక్కండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కలుస్తున్నంత వరకు బాయ్.